Welcome to తొలివార్త. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
ఇచ్చిన హామీల అమలు చేయలేక నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అంశం ఎత్తుకున్నారు చింతల రామచంద్రారెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు. దేశంలో అరవై ఏళ్లుగా అధికారంలో కాంగ్రెస్ ఉన్నది. అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు నలభై రెండు శాతం కల్పించలేదు? అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయలేక బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం ఎత్తుకున్నారు. కార్యకర్తల ఓట్లు, కార్యకర్త తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. పోలింగ్ బూత్ గెలిస్తేనే మనం గెలుస్తామని చెప్పిండు పర్దని. సీఎం రేవంత్ ఎన్నికల్లో అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్. విద్యార్థులకు స్కూటీలు ఇస్తామన్నారు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, మహిళలకు రెండు వేల ఐదు వందలు నెలకు ఇస్తామన్నారు. నెలకు వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. పద్దెనిమిది నెలలు గడిచినా అమలు చేయడం లేదు. మనం అధికారంలో లేకున్నా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు తెలంగాణకు తెచ్చింది. పదహారు మండలాలు, అందులో ఎనిమిది మహిళలకు రిజర్వ్ అవుతాయి. నరేంద్ర మోడీ ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ అమలు చేశారు. పదహారు జడ్పీటీసీలు గెలిచి జిల్లా పరిషత్ను గెలుచుకోవాలి. ఈ నెల ఇరవై ఆరున బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్రావు రానున్నారు. భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాను. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పి శ్రీనివాసరెడ్డి, ఎన్నికల ఇన్ఛార్జ్ డోకూరు పవన్ కుమార్, జాతీయ కౌన్సిల్ సభ్యురాలు జి పద్మజారెడ్డి, వీర బ్రహ్మాచారి సుదర్శన్ రెడ్డి, ఎగ్గని నరసింహులు, మెట్టుకాడి శ్రీనివాస్ ముదిరాజ్, రవీందర్ రెడ్డి, కొండా ప్రశాంత్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్, కిరణ్ కుమార్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షురాలు పద్మవేణి, సాహితీరెడ్డి, వడ్ల చంద్రశేఖర్, అచుగట్ల అంజయ్య, జాజాం సుబ్రహ్మణ్యం, మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు ఫరూక్, యాదయ్య తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
వచ్చి శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి కావడానికి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎన్నికల ముందు సోనియా గాంధీ గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, ప్రియాంక గాంధీ గారు కావచ్చు, లేకుంటే ఖర్గే గారు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సోకాల్డ్ ఇప్పుడు మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి ఎన్ని వాగ్దానాలు చేశారు? ఎందుకు వాగ్దానాలు నెరవేర్చలేదు? రైతు బంధు పదిహేను వేలు ఇస్తానన్నాడు, ఎందుకు ఇవ్వలేదు? కొందరికే ఇచ్చి రైతు బంధు కట్టేసిండు.
రాజు కూర్చో.
కౌలు రైతులకు ఇస్తానని చెప్పిండు, కౌలు రైతులకు ఇవ్వలే. రైతు కూలీలకు ఇస్తానన్నాడు, రైతు కూలీలకి ఇవ్వలే. చదువుకునే అమ్మాయిలకు ఎలక్ట్రికల్ స్కూటీ ఇస్తానన్నాడు, ఎలక్ట్రికల్ స్కూటీ ఇవ్వలే. మహిళలందరికీ పెన్షన్ ఇస్తానన్నాడు, పెన్షన్ ఇవ్వలే. నిరుద్యోగులైనటువంటి యువకులందరికీ నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, ఐదు లక్షల రూపాయల కార్డు ఇస్తానన్నాడు, ఎందుకని ఇవ్వలే? ఈనాడు ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఏమంటున్నాడు? ఢిల్లీలో మనల్ని బిచ్చగాళ్ళను చూసినట్టు చూస్తున్నాడని స్వయాన ముఖ్యమంత్రి చెప్తున్నాడు. పరువు తెలంగాణ పరువు తీస్తున్నాడు, తెలంగాణ పరువు తీస్తున్నాడు ఈనాడు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి పదకొండు సంవత్సరాల్లో కేంద్రం నుంచి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము పన్నెండు లక్షల కోట్ల రూపాయలు వివిధ పథకాల పేరు పైన ఇచ్చింది. పన్నెండు లక్షల కోట్లు. అది రామగుండం ఎరువుల కర్మాగారం కావచ్చు, ఆరు కిలోలు ఉచితంగా బియ్యం ఇవ్వడం విషయంలో కావచ్చు, ఎనభై లక్షల మందికి తెలంగాణ రాష్ట్రంలో ఆరు కిలోల బియ్యం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మధ్యాహ్న భోజనం పథకం కావచ్చు, అంగన్వాడీ టీచర్ల జీతాలు కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణం గురించి కావచ్చు, మరుగుదొడ్ల గురించి కావచ్చు, రైల్వే స్టేషన్ల ఆధునీకరణ గురించి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే నూట ఇరవై మూడు రకాల పథకాలు ఈనాడు కేంద్ర ప్రభుత్వం నుంచి దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఏడు కేంద్ర పాలిత ప్రాంతాలకు అందరినీ సమాన దృష్టితో ఈనాడు అభివృద్ధి అనేటటువంటి నినాదంతో రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ అనేటటువంటి ఆలోచనతోని సబ్కే సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనేటటువంటి ఆలోచనతోని ఈనాడు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పనిచేస్తున్నారు. కేసీఆర్ ఏ రకంగా ముంచిండో మనకు తెలుసు. ఏ రకంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తుపోతల పథకం ఇంతవరకు పూర్తి కాలే, పోలవరం కంప్లీట్ కాలే, రైతుల్ని ఏడిపిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రైతులకు ఆరు వేల రూపాయలు ప్రతి సంవత్సరం వాళ్ళ అకౌంట్లో వేయడం విషయం కానీ, యూపీఏ లేకుంటే యూరియా కానీ లేకుంటే డిపిఏ కానీ సబ్సిడీ రేట్ పైన బ్యాగు పైనే రాసి ఏ రకంగా సబ్సిడీ ఇచ్చి రైతులను ఆదుకుంటున్న విషయం కానీ, ఎంఆర్పి పెంచడం విషయంలో కానీ, రైతు పండించిన పంట మార్కెట్లోకి రెండు గంటల్లో తీసుకురావడానికి వసతులు కానీ, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కావచ్చు, ప్రధానమంత్రి లేకుంటే వైకుంఠ ధామాల నిర్మాణం కావచ్చు, హరితహారం కావచ్చు, జల్సే నల్లని విషయం కావచ్చు, భూ సర్వే కావచ్చు, భూసార పరీక్ష కావచ్చు, ఇలాంటివన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రజలకు కావలసినటువంటి ఉచిత ఉచితంగా ఉజ్వల పేరు పైన గ్యాస్ కనెక్షన్. ఈనాడు గ్యాస్ కనెక్షన్లు ఇంకా మాకు కావాలనేటటువంటి అడిగేటటువంటి వాళ్ళు కూడా లేరు. ఆ రకంగా దేశం మొత్తంలో కూడా గ్యాస్ కనెక్షన్ ఉజ్వల పేరు పైన. కేసీఆర్ చేసినటువంటి దగాకోరితనం, కుటుంబ పరిపాలన, అవినీతిమైనటువంటి పరిపాలన ఈనాడు కూతురే అడిగి ప్రశ్నిస్తుంది తండ్రిని. ఈ ఇద్దరి రెండు పార్టీలని మట్టి కరిపించాలని ప్రజలు ఈనాడు రాబో లోకల్ బాడీ ఎన్నికల్లో సిద్ధంగా ఉన్నారు. అందుకని ఐదు వందల అరవై ఆరు జెడ్పీటీసీలలో భారతీయ జనతా పార్టీ ముప్పై మూడు జిల్లా పరిషత్లను కైవసం చేసుకోవాలని మేము వ్యూహరచన చేసుకొని రాష్ట్రం మొత్తంలో కూడా జిల్లా స్థాయి కార్యశాలలు, మండల స్థాయి కార్యశాలలు, జెడ్పీటీసీ మండల స్థాయి కార్యశాలలు కూడా రాష్ట్రం మొత్తంలో కూడా మేము నిర్వహిస్తున్నాం. రకరకాల కార్యక్రమాలు మేము ప్రజల మధ్యలోకి తీసుకెళ్తున్నాం. ప్రజలతోని కలవాలని మేము నిర్ణయం తీసుకున్నాం. మేము ఏం చేసినామో కరపత్రం ద్వారా ప్రజల ఇంటింటికి తిరగాలని, పోలింగ్ బూత్ స్థాయిలో ఉన్నటువంటి వెయ్యి ఓట్ల అందరినీ కూడా కలవాలని మేము ఒక రూపకల్పన చేసుకుంటున్నాం. ఐదు వందల అరవై ఆరు మండలాలు, ఐదు వేల ఏడు వందల తొంభై ఎనిమిది జెడ్పీ ఎంపీటీసీలు, పన్నెండు లక్షల ఏడు వందల డెబ్బై ఏడు గ్రామ పంచాయతీలు, అదే రకంగా అదే రకంగా దగ్గర దగ్గర సుమారు యాభై లక్షల మంది, యాభై లక్షల వార్డు మెంబర్లు భారతీయ జనతా పార్టీ పోటీ చేసి గెలవాలనేటటువంటి ఆ ఆలోచనతోని మేము ఈనాడు రాష్ట్ర మొత్తంలో కూడా వ్యూహరచన చేస్తున్నాం. కేసీఆర్ కాంగ్రెస్ రెండు పరిపాలనని ప్రజల మధ్యలోకి తీసుకెళ్తాం. నరేంద్ర మోదీ గారి పరిపాలన కూడా మేము ప్రజల మధ్యలోకి తీసుకెళ్తాం. ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలియపరుస్తాం. మమ్మల్ని గెలిపించండి. బంగారు తెలంగాణ భారతీయ జనతా పార్టీతోనే సాధ్యము. ప్రజలు కన్నటువంటి కళని సాకారం చేసేటటువంటి అవకాశం భారతీయ జనతా పార్టీ కల్పించండి. పన్నెండు వందల మంది అమరులైనటువంటి తెలంగాణ ఉద్యమంలో అమరులైనటువంటి అమర వీరుల యొక్క ఆశ నెరవేరాలంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావాలి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదలైనటువంటి తెలంగాణ ఉద్యమం యాబిడ్స్లో, హైదరాబాద్ యాబిడ్స్ బృందావన్ హోటల్ ముంగట ఒకే రోజు మూడు వందల అరవై తొమ్మిది మంది తెలంగాణ యువకుల్ని, విద్యార్థుల్ని ఊచకోత కోసినటువంటి వాళ్ళ ఆత్మ ఏ రకంగా ఈనాడు కుటుంబ పరిపాలన క్షోభిస్తుందో వాళ్ళ ఆత్మ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలో రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఆ దిశగా మేము కూడా పయనిస్తూ పనిచేస్తున్నాం.